గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, జై తెలంగాణ, జై తెలంగాణ, రమణారెడ్డి గారి నాయకత్వం
కారు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి,
అన్న ప్రచారం ఎలా అన్న
శోభక్క గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కొంచెం ప్రచారం ఎలా జరుగుతుందన్న చెప్పండి.
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది సార్. 10వ వార్డులో భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డు పుల్లూరామపల్లి నుంచి గండ్రపల్లె, నర్సరెడ్డిపల్లె, పుల్లూరాంపల్లె, లచ్చిరామ్ తండా, మంజూర్ నగర్, వెంకటరమణ కాలనీ, బంగ్లాస్ ఏరియా టోటల్గా మంచి స్పందన వస్తుంది. మంచి రకాల, ఎందుకంటే మేము ఇంతకుముందు చేసి పనులు చేసినాం, అభివృద్ధి చేసినాం. మీరు చూస్తున్న సెంటర్ లైటింగ్ కానీ, ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మా ఆయా సారు సహకారంతో, మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి గారి సహకారంతో, నేను కౌన్సిలర్గా, మాజీ కౌన్సిలర్గా ఉన్నప్పుడు హయాంలో జరిగినాయి ఇవన్నీ. తప్పక కొత్తగా వచ్చిన నిధులు అయితే ఏం లేవు. గత దాదాపు సార్ సహకారంతో 20 కోట్ల నిధులతోటి తెచ్చి ఇక్కడ నుండి పెద్ద కొండ పల్లెకు 3,50,00,000 పెద్ద రోడ్డు చేసినాం. అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ఓటు అడుగుతున్నాం.
సరే, మీరు కూడా మాట్లాడండి కుమార్ గారు. ఇప్పుడు ఎలాంటి సమస్యలు దృష్టికి వస్తాయి? అభివృద్ధి, మున్సిపాలిటీ అభివృద్ధి ఎలా జరిగింది? ఎవరి హయాంలో జరిగింది?
భూపాలపల్లిలో రమణారెడ్డి, భూపాలపల్లి గండ్ర వెంకటరమణారెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ భూపాలపల్లి అనేది పరకాల కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు సారు జిల్లా పార్టీ అధ్యక్షులు ఉండే, అధ్యక్షులు ఉన్న తర్వాత దీన్ని భూపాలపల్లి కాన్స్టిట్యున్సీ చేయాలి, ఇది సింగరేణి ఏరియా అని చెప్పేసి అప్పుడు ఈ భూపాలపల్లికి బస్సులు రావాలన్నా కూడా కష్టమైన పరిస్థితులు ఉండే. ఈ పుల్లూరు రామాయపల్లికి రావాలంటే కూడా రోడ్డు కూడా లేని పరిస్థితి ఉండేది. అలాంటిది గండ్ర వెంకటరమణారెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ భూపాలపల్లి కాన్స్టిట్యున్సీ ఏర్పడింది. ఆ తర్వాతనే జిల్లా పరిస్థితులు జిల్లాను కూడా తీసుకురావడం జరిగింది. పుల్లూరి రామయ్యపల్లె నుంచి ఈ భూపాలపల్లిలో 10వ వార్డు, 9వ వార్డు, ప్రతి వార్డులల్లా సీసీ రోడ్లు, డ్రైన్స్ అన్ని కూడా రోడ్లన్నీ బ్రహ్మాండంగా పట్టిండ్రు. 10వ వార్డులో బ్రహ్మరథం పడుతున్నారు. పుల్లూరి రామయ్యపల్లె నుంచి వేషాలపల్లె కూడా డబల్ రోడ్డు చేసింది రమణారెడ్డి సారే. మంజూర్ నగర్ నుంచి గండ్రపల్లె వరకు కూడా డబల్ రోడ్డు చేసింది రమణారెడ్డి సారే. ఇక్కడ ప్రతి అభివృద్ధి జరిగింది. 10వ వార్డులో బ్రహ్మరథాన్ని చూసి ఓర్చుకోలేక వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతున్నారు మా కార్యకర్తలను. అధికార పార్టీని చూసి ఆ బలంతో మమ్మల్ని ఇండ్ల మీద కూడా దాడులు చేస్తున్నారు. మా కార్ల మీద, బండ్ల మీద కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి.
సార్, గతంలో అభివృద్ధి జరగలేదు, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, మీరేమంటారు?
అది వాస్తవంగా టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ప్రజలే చెప్తున్నారు. ప్రతి ఇంటికి నల్ల వస్తున్నది. అప్పుడు పుల్లూరి రాంపల్లెలో చెరువులలో పోయి వాటర్ దోడుకొచ్చుకునే వాళ్ళు. ఈ నాయకవాడ నుంచి, ఆ ఎస్సీ కాలనీ నుంచి పోయి ఈ రోజు వాళ్ళ ఇంట్లో ముందు వాటర్ వస్తున్నది. అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత ఏ చెరువులు చూసినా, ఏ ఇండ్ల దగ్గర చూసినా, ఎక్కడ చూసినా కూడా వాటర్ తోటి పచ్చటి పంటలు అన్ని అభివృద్ధి అయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరవలేదు.
విన్నారా? ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఈ రోజు ఏ గ్యారంటీ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓట్లకు వస్తున్నారో ప్రజలే చెప్పాలి.
మేడం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాము అని ఆ సెంటిమెంట్ తోని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు?
అది ఎవరు కూడా కరెక్ట్గా యూజ్ చేసుకోవట్లేదని జనాలు అందరూ అనుకుంటున్నారు. దానివల్ల గొడవలు ఎక్కువైపోయినాయి. ఏమంటారు, దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు.
బస్సు వల్ల ఏ ఉపయోగం లేదు.
వాళ్ళ సొంత అవసరాలని, అవసరం ఉన్న వాళ్ళకి అది అందట్లేదు సరిగా.
దానివల్ల ఉపయోగం మహిళలకు 2500 ఇస్తున్నారు.
మహిళలకు ఇస్తా అన్న 2500 అవి ఇవ్వట్లేదు, గ్యాస్ సిలిండర్ ఇవ్వట్లేదు, తులం బంగారం ఇవ్వలేదు, స్కూటీలు అన్నారు, అవన్నారు ఇవన్నారు, ఏది ఇవ్వట్లేదు. కళ్యాణ లక్ష్మి కూడా మనకి ఇప్పటివరకు జరగలేదు.
సార్ చెప్పండి, మీరు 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 ప్రచారంలో తిరుగుతున్నారు కదా, ఎలా ఉంది సార్ ప్రచారం? ఇటు దగ్గర రండి. నమస్తే. ప్రచారం ఎలా ఉంది, ఎలా ఆదరిస్తున్నారు?
ప్రచారం టీఆర్ఎస్ కు చాలా జనాలు మంచి బ్రహ్మరథం పడుతున్నారు. మమ్మల్ని ఓర్వలేకనే వీళ్ళు లేనిపోని అని దుష్ప్రచారం చేస్తున్నారు. మా కార్యకర్తలను బెదిరించి మీరు ఎందుకు పోతారు, మేము ఎన్ని పనులు చేస్తున్నాం, మీరు ఎందుకు పోతున్నారు, మేము ఉన్నాం కదా ఊళ్ళో, మేము అన్ని పనులు చేస్తాం కదా, మీకు ఇంకేం పనులు కావాలంటున్నారు. కానీ ఇంతవరకు అయితే ఏం పనులు చేసినా కానీ కార్యకర్తలు మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఫోన్లు చేసి మీరు ఎందుకు పోతారు, మేము ఉన్నాం కదా అని భయపడిస్తాను. అయినా మేము వాళ్ళకు భయపడి మేము అది చేస్తలేము, మేము చేసే ప్రయత్నం చేస్తాం. మాకు మొదటి నుండి టీఆర్ఎస్, మేము టీఆర్ఎస్ ఉంటాం. టీఆర్ఎస్ అభ్యర్థి కొరకు మేము ప్రచారం చేస్తున్నాం.
అంటే సార్ చెప్పండి, గతంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఇంకా మీరు ఒక నెక్స్ట్ ఎలా చేయబోతున్నారు మీరు?
మున్సిపాలిటీలో 2014లో అదే కుందూరుపల్లి నుంచి కుమార్ అనే క్యాండిడేట్ గెలిచిండు. అప్పుడు భూపాలపల్లి 10వ వార్డులో అభివృద్ధి అనేది 14వ వార్డు ఉండే అభివృద్ధి టోటల్ గా కనుమరుగైపోయింది. ఇప్పుడు 2020లో మన మున్సిపాలిటీ ఎన్నికలో నేను కౌన్సిలర్ గెలిచిందో అప్పటి నుండి నేను గౌరవ మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి గారి సహకారంతో భూపాలపల్లి 10వ వార్డులో ఎనలేని అభివృద్ధి జరిగింది. పేదలకు కళ్యాణం చేసుకోవడం కోసము అదే మన పైన్ క్లైన్ కాడ 4 కోట్ల నిధులతోటి మినీ ఫంక్షన్ ఏర్పాటు జరిగింది. అదే విధంగా జిల్లా కేంద్రానికి టోటల్ గా మన కలెక్టరేట్ కూడా ఇక్కడే ఉంది. ప్రజలు అభివృద్ధి చేస్తున్నారు, క్రమక్రమంగా ఇబ్బంది పడుతున్నారు. అది అభివృద్ధి చేస్తాను కాబట్టి వాళ్ళకి సౌకర్యార్థము ఇక్కడ మన పక్క పంటే ఇటుకటి మార్కెట్ నా 4,50,00,000 తోటి నేను పెట్టడం జరిగింది. అదే విధంగా ఇక్కడ చదువుకున్న పిల్లలకు దురదృష్టితో విద్య ఉండాలా చేయాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీ
మీరు వెనుక ఊరి, వెనుక ఊరి.
కూడా చేయడం జరిగింది. అదే విధంగా ఈ ఇప్పుడు మనకు పెద్దకుంట పల్లెకు ప్లస్ పులురామపల్లెకు ఈ రవాణా సౌకర్యార్థము డబల్ రోడ్డు ప్లస్ వంతెన 3,50,00,000 అది కూడా చేయడం జరిగింది. అప్పుడు నేను తప్పుదా
చెప్పండి, లైవ్ చెప్పండి.
అదే విధంగా ఈ పుల్లూరు రాయవల్ల ఒకప్పుడు వాటర్ ప్రాబ్లం బాగా ఉండేది ప్రాబ్లమ్స్. ఇక్కడ ఉన్న చెత్త చెదారం దాదాపుగా మాకు అప్పుడు గౌరవ కేసీఆర్ కేటీఆర్ గారు ఒక పట్టణ ప్రాంతానికి పనులు పెట్టిండు. దానిలో ఇక్కడ ఉన్న చెత్త చెదారం దాదాపు 15 సంవత్సరాల ఉన్న మురికి చెత్తని తీసి క్లీన్ చేయడం జరిగింది. దానికి సాక్ష్యం నిదర్శనం పాత వీడియోలు ఉన్నాయి, కొత్త వీడియోలు ఉన్నాయి. మీరు కూడా అప్పుడు చూడండి, గతంలో చూడండి అభివృద్ధి, ఇప్పుడు కూడా చూడండి. సారా ఆధ్వర్యంలో సండరైట్ అక్కడ నుండి ఇక్కడ వరకు అది మన కొంపెల్లి తండ వరకు దాదాపుగా 12 కోట్ల నిధులతో చేసిన మా హాయంలో తప్ప అప్పుడు సారు అభివృద్ధి చేస్తున్న క్రమంలో మేము శంకుస్థాపన చేయలేదు. ఒక్కటే మా సారు దురదృష్టితోటి 50 కోట్ల నిధులతోటి అక్కడ భూపాలపల్లి చేయడం జరిగింది తప్ప ఏది లేదు. మనకు భూపాలపల్లిలో అన్ని 10th ward చూసుకుంటే అన్ని రకాల అభివృద్ధి చెందింది. ఓన్లీ 10th ward మాత్రమే. 10వ వార్డు 9వ వార్డు కలయికతోటే చాలా నిధులు తెచ్చి మంచిగా ఈ రోజు ఇక్కడ ఏ పట్టణాలకు తీసిపోని విధంగా, పల్లె సంస్కృతి కాకుండా పట్టణాలు తీసే విధంగా ఆ రకంగా చేసారు కాబట్టి ఈరోజు మేము పని చేసినాం కాబట్టి బాధాప్తుగా మేము మా కారు గుర్తుకు ఓటేసి మా శోభక్క కానీ
ఎలా ఉంది ప్రచారం? ఎలా ఉంది? ఎలా ఉంది సార్? ఏమనుకుంటున్నారు మీరు? మీరు ఏమనుకుంటున్నారు? ప్రచారం ఎలా ఉంది?
ప్రచారం చాలా 100% అందరూ మాకే అభివృద్ధిని చూసి కారు గుర్తు కొట్టేస్తామని వాయస్ ప్రతి ఒక్కరి నోట చిన్న పెద్ద ఎవరు అనుకుంటా మాకు ఎక్కువ మాకు లేబర్ వ్యవస్థ ఉంది కదా ఇక్కడ, లేబర్ వాళ్ళు కూడా అందరూ మీకే కారు గుర్తుకే ఓటేస్తాం. మాకు రైతు బంధు వచ్చింది, దళిత బంధు వచ్చింది, ఇవన్నీ మాకు పనులు జరిగినాయి కాబట్టి మేము అందరు కారు గుర్తుకే ఉంటాం అన్నట్టుగా అందరు ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తారు.
చూడు పాప, నువ్వు ఇటు రమ్మా. ఏంటి ఎలా ఉంది ప్రచారం? ఎలా ఉంది? శోభక్క గారి గెలుపు ఎలా ఉండబోతుంది? అమ్మ మీరు ఇటు రండి.
మార్పు మార్పు అన్నారు కదా, ఈ 2.5 ఏళ్లలో ఏం మార్పు జరిగింది అనేది ప్రజలే చూస్తున్నారు. మళ్ళీ మన పాత రాజ్యమే రావాలి, కేసీఆర్ గారి నాయకత్వమే కావాలని కోరుకుంటున్నారు జనాలు కూడా. ఇప్పుడు భూపాలపల్లి జిల్లా ఉన్న తండాలన్నీ పట్టణాలకి సిటీలకు తీసుకోకుండా కరెంటు కానీ నీళ్లు కానీ రోడ్లు కానీ స్ట్రీట్ లైట్లు కాలేజీలు అన్నీ మన రమణారెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ మన భూపాలపల్లి జిల్లాకి రావడం జరిగింది. అట్లనే ప్రజలు కూడా కోరుకుంటున్నారు మార్పు, మళ్ళీ మన పాత నాయకత్వం నాయకులే కావాలని కోరుకుంటున్నారు. అదే జరగాలని కోరుకుందాం.
అమ్మ చెప్ప, నీ అభిప్రాయం చెప్తాను. ఎలా ఉంది ప్రచారం? ఎలా ఉంది పాప? ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
మేము ఆల్వేస్ టీఆర్ఎస్ రావాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ బస్సు ఫ్రీ అని పెట్టారు కానీ ఒక్కరైనా ఆ బస్ ఫ్రీ పెట్టిన కాంచెలి కనీసం లేడీస్కి రెస్పెక్ట్ అనేది లేదు. ఇక బస్సు ఎక్కితే మామూలుగా తీసి పడేస్తారు. అందుకే అసలు అది వేస్ట్ పథకం అని అనుకుంటున్నాం.
అమ్మ మీరేమంటారు చెప్పండి. అమ్మ చెప్తాలి.
మాకు ఫస్ట్ ఉన్న వాళ్ళే కావాలి. రమణారెడ్డి గారే శోభక్క గారిని గెలిపియాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే మేడం, మీ వార్డులోని ఓటర్లకు మీ విజ్ఞప్తి ఏంటి? మీరు గెలిస్తే ఇంకేం చేయబోతున్నారు?
నేను
ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
మాకు వితంతు పింఛన్ ఒకటి, వృద్ధాప్య పింఛన్ ఒకటి, రోడ్లు, వాటర్ ఫెసిలిటీస్, కరెంట్ ఫెసిలిటీస్ ఇవన్నీ మాకు చెప్పారు అందరూ. వాటిని డెవలప్ చేస్తాం మేము. శ్మశాన వాటిక కూడా అడిగారు, అది కూడా చేస్తాము. టెంపుల్ కూడా అడిగారు, టెంపుల్ కూడా అడిగారు, అది కూడా.
ఏం అభివృద్ధి జరగలేదు అనేది ఒక కామెంట్ వస్తుంది. భూపాలపల్లి నియోజకవర్గంలో గత పాలకులు దోచుకున్నారు, 10 సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదని అంటున్నారు. దీని నుంచి మీకు కామెంట్?
టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ చేసినంత ద్రోహం టీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా అభివృద్ధి పనులలో ప్రతి దగ్గర ఎక్కడ వెళ్ళినా కూడా రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ చేసిన పరిపాలనలా చూసి కాంగ్రెస్ పార్టీ ఓర్చుకోలేక వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు తప్ప కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ రోజు వరకు ఒక్క వాళ్ళు చెప్పిన హామీలల్లో ఏది కూడా చేయలేదు. అది ప్రజలే చెప్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వచ్చి శిలపలకాలకే పరిమితమైంది తప్ప గతలో చేసిన పనులకు కాడ పోయి మేము తెచ్చినామని చెప్తున్నారు. ఈ రోజు తెచ్చిన వర్కులు కాదు అవన్నీ. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన వర్కులను చూసి శిలపలకాలు వేసి ఈ వర్క్ మేము తెచ్చినాము, ఇది మేము కట్టిస్తున్నాము, ఈ టెంపుల్ మేమే కడతాము అని చెప్తున్నారు. కానీ ఇవన్నీ బూటకము. అదంతా కాంగ్రెస్ పార్టీ చేసేదంతా బూటకం. బూటకం అంటే జనాలను, ప్రజలను మబ్బతన పెట్టి ఆ మైకంలో తిప్పుతున్నారు తప్ప రేపు మున్సిపాలిటీలో తెలంగాణ యావత్తు మున్సిపాలిటీలో ఇక్కడ భూపాలపల్లిలో గెలవలేమనే ఉద్దేశంతో సీఎం గారిని, అంటే ఒక భూపాలపల్లిలో టీఆర్ఎస్ బలం చూసి ఓర్చుకోలేక ఒక సీఎంని ఇక్కడికి దింపుతున్నారంటే ప్రజలే వాళ్లకు గుణపాఠం చెప్పే దగ్గరలో ఉన్నారు. కాబట్టి ఆ బ్రహ్మరథాన్ని చూడలేకనే రేపు వాళ్ళకు 8వ తారీఖు 9వ తారీఖు సీఎం వస్తున్నాడు. సీఎం వచ్చిన భూపాలపల్లిలో బీఆర్ఎస్ party chairman, vice chairman, కౌన్సిలర్లు అందరూ 30కి 20కి 22% మేము గెలుస్తున్నాము, అందులో డౌట్ లేదు. దాన్ని ఓర్చుకోలేక
జై తెలంగాణ.
వాళ్ళు సీఎంను కనుక ప్రతి వార్డులో
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం, శోభా మేడం గారి నాయకత్వం.
ఒకటో వార్డు నుండి
జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే.
1వ వార్డు నుంచి
జై తెలంగాణ.
ఒక్కటో వార్డు నుంచి 30 వార్డులో ప్రతి వార్డులో అభివృద్ధి జరిగింది. అభివృద్ధి జరగలేదని ఏదన్నా ఒక్క వార్డులు అనిపించినా మేము దీనికి నేను చర్చకు రావడానికి అంబేద్కర్ సెంటర్లో వచ్చి నేను నిలబడి మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడగలేక ఇప్పుడు వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళు ఆరు ఆరు పథకాలు పెట్టిన దాంట్లో ఒక్కటి కూడా ఏ ఒక్కటి కూడా ఇవ్వలేదు కనుక వాళ్ళు మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడానికి తిరుగుతున్నారు. అలా ఓట్లు వేసే దగ్గర లేరు. వాళ్ళు తిరిగే కార్యకర్తలను కూడా యాక్టివ్ ఉన్న కార్యకర్తలను మున్సిపాలిటీ పరిధిలో 30 వార్డులలో ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి వార్డులలో కూడా అంత ఇబ్బంది పెట్టినా ఇక్కడ టీఆర్ఎస్ జెండా ఎగురుతున్నది. చైర్మన్ అభ్యర్థి భూపాలపల్లిలో ఏదేమైనా కూడా బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మరథంతో.
మీరు ఒక సీనియర్ నాయకులు కదా, భూపాలపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధి జరగలేదు అని ఒక టాక్ వస్తుంది, దీనికి మీ కౌంటర్?
సార్, మీరు గత నుంచి వెళ్ళి మీరు చూస్తూ ఉన్నారు. మేము 5 సంవత్సరాల కాలంలో భూపాలపల్లిలో ఇళ్ళలేని అభివృద్ధి చేసినాము. దానికి నిదర్శనమే మనం నిలబడ్డానికి ఈ రోడ్డు ఒకటే ఉదాహరణ. ఇంతకన్నా పెద్దగా ఏం లేదు. సెంటర్ లైటింగ్ ఎక్కడ ఒక సిటీకి తీసిపోలేని విధంగా ఉంది. ఒకప్పుడు నీటి సమస్య ఉండే ఎస్సీ కాలనీలో కానీ ఎస్టీ కాలనీలో కానీ తీవ్రతగా ఉండేది. రమణారెడ్డి గారు దూరదృష్టితోటి ఆ రోజు అక్కడ ట్యాంకు కట్టి ప్రతి ఇంటికి ఇంటింటికి మంచినీటి పథకం అందించిన ఘనత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు అవసరం లేదు తప్ప వేరేదో చేసింది అయితే లేదు.
గతంలో హరీష్ రెడ్డి గారి వార్డులో అభివృద్ధి జరగలేదు అని ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో అంటున్నారు.
అభివృద్ధి ఆ వార్డుకు పోండి సార్, మీరు మీకు చూడని విషయం అయితే కాదు కదా. ఎప్పుడు కూడా ప్రజల్లో ఇళ్ళవెల్లగా ఉన్నాడు. మేము ఎందుకు అంటే హరీష్ రెడ్డి గారికి ఎందుకు కారు గుర్తుకు ఓటేయాలని అడుగుతున్నాం అంటే, గతంలో ఆయన ఒక ప్రో లీడర్గా, ఒక వైస్ చైర్మన్గా, ఒక బాధ్యత గల రాజకీయాలు మచ్చలేని నాయకుడు కాబట్టి అతని సతీమణికి చదువుకున్నది, ఉద్యోగం ఉన్నది, చదువుకున్నది, విద్యాబుద్ధురాలు, యువకురాలు కాబట్టి ఆమెను చూసి ఓటేయాలని మేము ఓటర్ల ప్రవేశం ప్రార్థిస్తున్నాం తప్ప.
అమ్మ, చివరగా భూపాలపల్లి మున్సిపాలిటీలో 30 వార్డులు ఉన్నాయి. మీరు ప్రచారంలో తిరుగుతున్నారు, ఎన్ని వార్డులు గెలుస్తున్నారని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు?
బీఆర్ఎస్ అభివృద్ధిని చూసి దాదాపు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పథకాలను ప్రవేశపెట్టినా ఏది కూడా సక్సెస్ కాలేదు. గతంలో ఉన్న పథకాలే సక్సెస్ అయితే మళ్ళా బీఆర్ఎస్ఏ వస్తుంది అనేది నా నమ్మకం.
30కి 20 గెలుస్తారు
30కి కంపల్సరీ అన్ని గెలిచే అవకాశాలే ఉన్నాయి.
25 గెలుస్తుంది.
సార్ ఇదే విధంగా మీరు ఇక్కడ ఎక్కడ పుల్లిరామపల్లె కానీ గండ్రపల్లె కానీ ఎక్కువగా మేజర్గా ఉండేది ఇక్కడ రైతులు. ఒక్కొక్కరికి 10 నుంచి 15 ఎకరాలు చేసుకునే రైతులు. వాళ్ళు అడగాలి, వాళ్ళు ఇస్తున్న 2 లక్షల రుణమాఫీ ఏ రైతులు అడిగిందో మేము చెప్పడం కాదు సార్. పుల్లురామపల్లెలో ఎక్కడ అయింది? ఈ ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, 2.5 సంవత్సరాల కాలంలో ఏ రైతుకు రైతు బంధు వచ్చింది? కౌలు రైతులకు అదైంది.
బోనస్ కూడా
ఇంతవరకు కూడా వడ్లు అమ్ముకొని ఇన్ని రోజులు అవుతుంది కదా, ఏ రైతుకు బోనస్ పడ్డదో మీరే చెప్పండి. మీరే కాంగ్రెస్ నాయకులను కానీ కాంగ్రెస్ అలా అభ్యర్థులను అడగండి. దాని విషయంగా ఇప్పుడు
ఓకే ఓకే
రైతులకు ఎక్కువ
చెప్పండి చెప్పండి చెప్పండి.
రైతులకు ఇస్తున్న యూరియా బస్తా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో అప్పుడు ఏ రకంగా యూరియా బస్తాలు దొరికేది, ఈ రోజులలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు యూరియా బస్తాలు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు పడతాయో మీరైతే అడిగి తెలుసుకోండి సార్.
సరే, ఇక్కడ కూడా కొందరు నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ లైవ్ నడుస్తుంది, ఇటు రండి. ప్రచారం ఎలా ఉంది, ఎలా మీరు దూసుకోబోతున్నారు, మీ ధీమా ఏంటి చెప్పండి సార్.
మేము 30 వార్డులలో 25 వార్డులు గెలుస్తాం. మేము ప్రచారంలో ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్తున్నాం. అందరూ ఆదరిస్తున్నారు, మమ్మల్ని గెలిపిస్తామని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మాకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, బోనస్ లేదు. ప్రతి ఒక్కటి యూరియా బస్తాలకు కూడా ప్రతి ఒక్క రైతు లైన్లో పొద్దున నిలబడితే సాయంత్రం నైట్ వరకు ఒక బస్తా దొరకడం కష్టమైంది. దాని కొరకని ఇప్పుడు ఎన్ని రోజులు మార్పు మార్పు అంటే 2 సంవత్సరాల నుంచి వెళ్ళి మార్పు మార్పు అయింది. ఇప్పుడు మాకు రైతులు అనేది రైతులకు ప్రతి ఒక్క రైతుకు అర్థమవుతుంది. కాబట్టి ఈసారి ఇప్పటి నుంచి వెళ్ళి మేము టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
గండ్ర హరీష్ రెడ్డి దంపతులు 2 వార్డుల్లో నిలబడ్డారు. వారి భవితవ్యం ఎలా ఉండబోతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు?
2 వార్డులలో గన్ షాట్ గా గెలుస్తారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం, జై తెలంగాణ, హరీష్ రెడ్డి శోభ గారి నాయకత్వం, జై కేటీఆర్, జై కేసీఆర్.
మేడం చెప్పండి, ఎలా ఉంది ప్రచారం?
మేము కుందరపల్లిలో ఇల్లు కట్టుకున్నాం సార్. మేము వెంకటేశ్వర కాలనీ దగ్గర కట్టుకునేసి మేము దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది. మేము వాళ్ళకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. లిఫ్ట్కు మీటరు మేము అప్లై చేసాం సార్. ఎప్పుడంటే 2025 ఏప్రిల్ నెల చేసాం సార్. మాకు ఇల్లు మీటర్ ఇచ్చారు కానీ లిఫ్ట్ మీటర్ ఇవ్వలేదు సార్. మేము ఎన్నిసార్లు పోయి అడిగినా ఒకసారి కలిస్తే ఒకసారి కలిసి లేడు. మీటర్ కావాలా సార్, మీకు ఏం ప్రాబ్లం ఉంది అసలు, మాకు ఎందుకు మీటర్ ఇస్తలేరు అంటే ఎవరు ఇవ్వలేదు సార్. ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు. మొన్న ఆర్ఎస్ సారు మా ఇంటికి వచ్చారు, మేడం ఉన్న సారు. అయితే మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఓటేయండి అన్నారు. సార్ మేము ఓటేసి గెలిపిస్తే మాకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు సార్, మాది ఇది ప్రాబ్లం అంటే ఏమైందమ్మా అని అన్నారు. అన్నవాళ్ళు నేను ఇమీడియట్గా సెల్లు నుండి తీసి ఆ రిసిప్ట్ చూపించాను. చూపించి సార్ మేము 2025 ఏప్రిల్ నెల లిఫ్ట్కి ఇచ్చాము, మాకు ఇప్పుడు సంవత్సరం నుంచి ఇల్లు ఖాళీ ఉంటుంది, మాకు ఈఎంఐ పోతుంది, లిఫ్ట్ ఉంటే వస్తామంటాను, మస్తు ఇబ్బంది అవుతుంది సార్, మాకు మీటర్ ఇవ్వట్లేరు అంటే సారు ఇమ్మీడియట్గా ఫోన్ చేసి ఎందుకు ఆఫ్ చేశారు, దేనికి ఆఫ్ చేశారు, 2 సంవత్సరాల నుంచి మేము ఇంటి పన్ను కడుతున్నాం సార్, అన్ని పర్మిషన్లు తీసుకున్నాం, అన్నీ చేసినాం, మమ్మల్ని మస్తు ఇబ్బంది పెడితే మేడం సారు నిన్న కాక మొన్ననే ఫోన్ చేశారు. నిన్న కరెంట్ వాళ్ళు స్పందించి, అమ్మ నీకు ఈ రోజు మీటర్ పెడతా, వైర్ తెచ్చుకో అన్నారు సార్. ఇంకొకటి సార్, ఇంకొకటి ఏంటంటే లేడీస్కు ఫ్రీ బస్ అవసరం లేదు సార్. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళకు, కాలేజీ దూరం నుండి వచ్చే వాళ్ళకు బస్ పాస్ ఇచ్చి మనం చేస్తే ఒక హెల్ప్ చేసిన వాళ్ళం ఉంటాం. ఫ్రీ బస్సు పెడితే భర్తలతో గొడవ పెట్టుకున్నాడు, అత్తలతో గొడవ పెట్టుకున్నాడు, బస్ ఎక్కిపోడు, మొగోళ్ళకు సీట్లు దొరకపోడు, మనకి ఏదైనా ప్రాబ్లం ఉండి వెళ్తున్నాం అనుకో, అసలు ఏంది ఘోరంగా ఎంటుకలు ఎంటుకలు పట్టి కొట్టుకుంటున్నారు. ఫ్రీ బస్ అంటే ఒకరికి మంచి జరగాలి కానీ చెడు జరగద్దు సార్. వాళ్ళకు అంత ఫ్రీ బస్సు కంటే ఇప్పుడు మహిళలు ఉన్నారు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఏమనండి సార్. ఇప్పుడు గవర్నమెంట్కు అన్ని డబ్బులు కోట్లు కట్టే వాళ్ళు వాళ్ళకి ఇవ్వమనండి సార్, అది బెనిఫిట్. కానీ వీళ్ళు కొట్టుకోళ్ళు కొట్టుకోవాలని ఫ్రీ బస్ పెట్టి ఆడవాళ్ళని అందరిని ఇబ్బంది పెట్టి ఇదైతే కరెక్ట్ కాదు సార్, మాకు తెలిసినంత వరకు అయితే.
మీది ఏ ఊరు మేడం? మీ మండలం ఏది? మీ జిల్లా ఏది? మీ పేరేంటి?
మాది భూపాలపల్లి సార్. భూపాలపల్లి నుంచి మంజూర్నగర్లో ఇల్లు కట్టుకున్నాం సార్, వెంకటేశ్వర కాలనీ, జయశంకర్ జిల్లా, మంజూర్ నగర్.
మీ పేరేంటండి?
రాజేశ్వరి.
మేడం, ఇప్పుడు ఎన్నికల ప్రచారం విషయానికి వద్దాం. ఎన్నికల ప్రచారం ఎలా ఉంది? ఇక్కడ ఎవరెవరు నిలబడ్డారు? ఎవరికి మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
సార్ సపోర్ట్ అనేది లేదు సార్. మనం ఎవరికి న్యాయం చేస్తామో వాళ్ళ గుండెలాలు ఉంటాయి సార్. పైకి చెప్పరు, పని చేసే వాళ్ళు ఎవరు, చేయని వాళ్ళు ఎవరు అని వాళ్ళ హృదయంలో ఉండి ఎవరికి వేయాలో వాళ్ళనే గెలిపిస్తారు సార్. మన పని ఇప్పుడు మనము పొలానికి వెళ్తాం సార్. వెళ్ళినప్పుడు అక్కడ పొలం పని ఒకరోజు చూస్తారు, పని చేయకపోతే సపరేకుండి ఆ ఓనర్ ఏం చేస్తారు, పని చేసే వాళ్ళకి ఫోన్ చేసి పిలిపిస్తారు సార్. ఇది కూడా ఇంతే సార్.
మీ వార్డులో ఎవరికి మీరు ఓట్లు వేయాలని అభ్యర్థిస్తున్నారు? మీరు ప్రచారంలో తిరుగుతున్నారు కదా.
అవును సార్, మేము శోభా మేడం గెలిపించి మా సమస్యలన్నీ తీర్చుకోవాలని అనుకుంటాము.
జై తెలంగాణ. శోభారెడ్డి గారి నాయకత్వం, గండ్ర వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, శోభారెడ్డి గారి నాయకత్వం.
మేడం మేడం మీరు
శోభక్క గారి కారు గుర్తుకే, శోభక్క గారి కారు గుర్తుకే.
మేడం మీరు చూడబోతే మీరు పెద్దవాళ్ళు, మీ మనసులో ఉన్న మాట, భూపాలపల్లి మున్సిపాలిటీలో 30 వార్డులు ఉన్నాయి.
అవును సార్.
బీఆర్ఎస్ పార్టీ ఎన్ని వార్డులు గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఎన్ని వాళ్ళు గెలుస్తామనేసి మనం అంచనా వేయలేం సార్. నేను చెప్పినా కదా, మనసులో హృదయంలో ఉండాలని. ఎన్ని వార్డులు గెలుస్తాయని మనం ఇప్పుడు చెప్తాం, అది ఎట్లా చెప్పాలి సార్, ఎవరు గెలిచేయలేరు. వాళ్ళ హృదయంలో ఉండి ఓటు కాడికి పోయినాక ఎవరి మనసు మారి ఎవరికి ఇస్తారో తెలియదు. పని చేయించుకున్న వాళ్ళం, పని చేసే వాళ్ళని గుర్తు పెట్టుకొని పోయేస్తాం సార్.
మీరు ఎవరికి ఏ ఏ పార్టీకి ఓటు వేయాలని అడుగుతున్నారు చెప్పండి.
మాకు మేలు చేసిన వాళ్ళకి మేము ఓటేస్తాం సార్.
ఎవరు మేలు చేసేది?
మాకు శోభా మేడం, హరీష్ సారు మాకు మీటర్ తెప్పించారు
కారు గుర్తుకేస్తాం.
అంటే మీ ఒక్కరు వేస్తారా లేక ఇంకా మిగతా మందిని కూడా ఏమని మీరు ప్రచారం చేయడానికి వస్తున్నారా?
సార్. మాకు మేలు చేసింది కాబట్టి వాళ్ళకు కూడా మేలు చేస్తారు కాబట్టి మేము వెయ్యమని వాళ్ళకి చెప్తాం సార్.
ఓకే ఓకే. ఎంత మెజార్టీతో గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎంత మెజారిటీ అనేది అంటే సార్ నాకు కరెక్ట్గా ఎంతమంది ఉన్నారు ఏంటనేది నాకు తెలియదు సార్. ఉన్నమాట చెప్తున్నా. చాలా మంది ట్రాన్స్ఫర్ అయిపోయిండ్రు, అటుపోయిండ్రు, గెలుస్తారు సార్.
కానీ గెలువనైతే గెలుస్తారని మీ అభిప్రాయమా?
ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళు హృదయంలో పెట్టుకొని ఖచ్చితంగా ఓటేస్తారు సార్. చేయని వాళ్ళకి ఎవరు వేయరు సార్. నేను చెప్తున్నా, వాళ్ళు పైకి వచ్చినప్పుడు వేస్తామంటారు, కానీ పని చేసే వాళ్ళే ఖచ్చితంగా గెలుస్తారు సార్.
గండ్ర హరీష్ రెడ్డి వాళ్ళ సతీమణి నిలబడ్డారు కదా, మీ అభిప్రాయం చెప్పండి.
మేడం వాళ్ళు ప్రతి ఒక్కరు స్పందించి పని చేస్తారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు సార్.
ఎవరు?
శోభా మేడం. మాకు 2 రోజులకే రిజల్ట్ వచ్చింది సార్. రెండే రోజులు, మొన్ననే సార్ వచ్చిండు, నిన్న రిజల్ట్ వచ్చింది సార్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
Okay okay okay.
శోభారి రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం. మన ఓటు, మన ఓటు.